ఇవ్వండి. ముందుగా ఒక మేధావి వర్గం ఎక్కడైతే నిర్ణయాలు జరుగుతాయో, ఎవరైతే ఈ సమాజాన్ని ఒక దిశానిర్దేశం చేస్తారో అటువంటి వర్గం నుంచి ఈ యొక్క యూనివర్సిటీ ప్రొఫెసర్స్ ముందుకొచ్చి ఈ యొక్క సమస్యపై, ఇదొక ఈరోజు ఈ సమస్య చాలా గంభీరమైన సమస్యగా ముందుకొచ్చిన ఈ తరుణంలో ఇటువంటి సమావేశం ఏర్పాటున ఏర్పాటు చేసినందుకు గాను ముందుగా ఈ ప్రొఫెసర్లందరికీ కూడా కుల నిర్మూలన సంఘం పక్షాన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అయితే ఇది ఈ సమస్య మనకు చూసినట్టయితే గత పదేళ్లుగా, అంతకుముందు కూడా ఉంది ఈ సమస్య, కానీ మన దగ్గర చాలా తక్కువగా ఉండేది. కేవలం నార్త్ ఇండియాలో మాత్రమే మనం ఇటువంటి సంఘటనలు చూసేవాళ్ళము, పేపర్లలో అక్కడక్కడ చదివేవాళ్ళం. ఇట్లా కుల కుల వ్యతిరేకంగా లేదా కులానికి కాస్త దాటి పెళ్లి చేసుకున్న వాళ్ళను చంపేసినట్టుగా, క్రూరంగా చంపినట్టుగా కొన్ని సంఘటనలు మన ముందుకు అప్పటికి వచ్చాయి, ఇప్పటికి వస్తున్నాయి. అయితే ఒక పది పదకొండేళ్ల నుంచి తెలంగాణలో కూడా ఇటువంటి ధోరణి విపరీతంగా పెరుగుతూ ఉన్నది. ఇప్పుడు ఒక నాకు నాకు తెలిసినంత వరకు ఇది నూట నలభై అనేది కూడా దాటింది. ఈ సంఖ్య నూట నలభై కంటే పైనే ఉంది సంఖ్య కుల దురహంకార హత్యలకు గురైన వాళ్ళు. అయితే మనం కనుక ఈ హత్యలు నూట నలభై అని మన లాంటి సంఘాలు పనిచేసే వాళ్ళము, ఇది మనం లెక్కలేస్తున్నాము. కానీ ఈ సంఖ్య ఏదైతే ఉందో ప్రభుత్వ పరంగా కానీ లేదా మనం ఒక రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్గా ఒక ఇన్ఫర్మేషన్ కోసం కనుక చేస్తే ఇది నాకు తెలిసి ఒక రెండు మూడో నాలుగు ఐదో అంతకంటే ఎక్కువ బయటికి రావు. ఎందుకంటే ఇవన్నీ కూడా ఒక సాధారణ హత్యలుగా ఈ యొక్క సమాజం రెగ్యులర్గా జరిగేటువంటి హింసల్లో భాగంగానే ఇవి కూడా జమ చేయబడుతున్నాయి. కానీ ఒక కుల, దీని వెనుక ఒక కులం అనేది ఒక కోణం ఉన్నది. దీనికి వ్యక్తిగత కక్షలు ఎలాంటివి లేవు. కేవలం వేరువేరు కులాలైనందుకు వాళ్ళ అమ్మాయిని కానీ వీళ్ళ చంపేసిన, పెళ్లి చేసుకున్నందుకు చంపేస్తున్న క్రమంగా, లేదా తమ పిల్లల్ని కూడా చంపేటువంటి పరిస్థితి ఈరోజు అనేకం ఈ నూట నలభై కేసుల్లో కూడా కనిపిస్తుంది. కానీ అవన్నీ కూడా ఆ పేరు కింద రిజిస్టర్డ్ అవ్వటం లేదు. ఇందాక అనేక మంది మన అడ్వకేట్ రఘు గారు కూడా చెప్పారు, ఎఫ్ఐఆర్ నమోదయ్యే క్రమంలో జరుగుతున్నటువంటి విషయాలు ఏదైతే ఉన్నాయో అక్కడే మొత్తం అంటే కేసు మొత్తం కూడా ఆధారపడేది ఆ ఎఫ్ఐఆర్ మీదనే. ఆ ఎఫ్ఐఆర్ ఎప్పుడైతే బిల్డప్ అవుతుందో అక్కడి నుంచే ఇది దాన్ని నీరు గార్చేటువంటి పరిస్థితి అనేది అక్కడి నుంచే మొదలవుతుంది. అక్కడ కూర్చున్నటువంటి ఆ స్టేషన్ హౌస్ ఆఫీసర్ ఎవరైతే ఉంటారో అక్కడ బాధితులకు కాకుండా హింస చేసిన వాళ్లకు అంటే నిందితుల కోసం వాళ్ళ అన్నగానో తమ్ముడుగానో వాళ్ళ బంధువుగానో కూర్చుంటున్నారు. కానీ ఒక చట్టాన్ని పరిరక్షించే ఒక వ్యక్తిగా, బాధితులకు అండగా నిలిచే వ్యక్తిగా ఉండటం లేదు అనేది అది చాలా వాస్తవం. ఇందాక చాలా వివరంగా కూడా అందరూ చెప్పడం జరిగింది. అయితే ఎట్లా ఇది దీన్ని ఎట్లా దీన్ని ఓవర్కమ్ కావడానికి మనం చేయాల్సిన పరిస్థితి ఏంటిది? మనం అనేక ఏ సంఘటన చూసినా కూడా నాగమణి హత్య కేసులో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎవరైతే హత్య చేస్తున్నారో ఆ బాధితులను బ్లేమ్ చేసి అంటే డిఫేమ్ చేసేటువంటి క్రమాన్ని కొనసాగిస్తున్నారు. అటు వాళ్ళ పక్షం నుంచి వాళ్ళను డిఫేమ్ చేసేటువంటి ప్రయత్నం చాలా తీవ్రంగా జరుగుతుంది. అది వడ్లకొండ కృష్ణ విషయంలో కావచ్చు, ఇటు మన మల్లేష్ విషయంలో కావచ్చు, అదేవిధంగా నాగమణి విషయంలో కావచ్చు, ప్రణయ్ విషయంలో కావచ్చు. ముందుగా వాళ్ళ ఎక్కడ వాళ్లకు ఎక్కడ డిఫేమ్ చేయడానికి ఉన్న అవకాశాలు లేనివి కల్పిస్తూ ముందుగా ఓకే ఇది చేస్తే తప్పేమీ లేదు అనే స్థితికి తీసుకొస్తున్నారు. అది చాలా పక్కడబందీగా జరుగుతున్నటువంటి ప్రతి కేసులో మనకు అదే కనిపిస్తుంది. ఈ నాగమణి హత్య జరిగినప్పుడు అక్కడ కూడా ఇదే జరిగింది. ఆ అమ్మాయి శవాన్ని ఇంటికి తీసుకొచ్చారు. అక్కడ మేమున్నాం, అక్కడే ఉన్నాము. అప్పటికే టీవీ నైన్లో ఒక స్క్రోలింగ్ వస్తుంది, ఇది ఆస్తి పంచాయతీగా జరిగింది, ఇది ఆస్తి గొడవలో భాగంగా తన చెల్లెల్ని చంపేశాడు అనేది క్లియర్గా వస్తుంది. అప్పుడే ఫోన్ వచ్చింది. ఇది మాట్లాడుతున్న క్రమంలోనే అప్పుడే అక్కడ సిఐ అక్కడ ఆ అమ్మాయి ఆమె కానిస్టేబుల్ కాబట్టి వాళ్ళ బృందంతో అంతా కలిసి ఆ సిఐ అక్కడికి రావడం జరిగింది. ఆయన శవంపై దండ వేసి వెనక్కి తిరిగింది. అక్కడ తిరగగానే అక్కడే పట్టుకున్నాం మేము. ఇది మీరు అతను చెప్పినట్టుగా స్క్రోలింగ్ వస్తుంది, సిఐ చెప్పినట్టుగా మీరు ఇట్లా రాంగ్ స్టేట్మెంట్ ఇస్తున్నారు, ఇది ఇంత క్లియర్గా ఇది దీని కారణము నెల కూడా కాలేదు కనీసం వాళ్ళ పెళ్ళి, ఈ యొక్క పెళ్లి వల్లనే జరిగినటువంటి హత్య ఇది, మీరు ఆస్తి పంచాయతీగా దీన్ని చెప్తున్నారని చెప్పేసి నిలదీయడం జరిగింది. ఏం లేదు, అట్లా ఏం లేదు, అది కూడా ఉండొచ్చు, మా రేపు మా మేడం అంటే వాళ్ళ పెద్ద మేడం ప్రెస్ మీట్ పెడుతున్నారు, అక్కడ మేము చాలా క్లియర్గానే చెప్తాము అని చెప్పేసి అక్కడి నుంచి తప్పించుకున్నాం. మేము ఖచ్చితంగా అడిగినాము. ఆమెకున్న ఆ ఎకరం కూడా ఆ అమ్మాయి అంతకుముందే వాళ్ళ అన్న పేరు మీద ఇచ్చేసింది, గిఫ్ట్ డీడ్ చేసేసి ఆ అమ్మాయి పేరు మీద ఒక్క సెంటు భూమి కూడా లేదు, అయినా దాన్ని ఆస్తి పంచాయతీగా చెప్పే ప్రయత్నం చేశారు. అదేవిధంగా ఆ అబ్బాయి మీద తను ఈ అమ్మాయి సంపాదన మీద దానికోసమే ఆయన ఆశపడి ఇట్లా వంచించి చేసుకున్నాడని చెప్పే ప్రయత్నం కూడా చేసింది. యాక్చువల్గా ఏంటంటే అక్కడ ఆ అమ్మాయిని చదివించింది, ఆ ఉద్యోగం రావడానికి అన్ని విధాలుగా సహకరించింది ఆ అబ్బాయి, శ్రీకాంత్ అబ్బాయి పేరు. అతను అప్పటికే ఉద్యోగం చేస్తున్నాడు, సంపాదిస్తున్నాడు, మంచి స్టేబుల్గా స్టేబుల్గా ఉంది వాళ్ళ కుటుంబము. ఈ అమ్మాయికి వాళ్ళ కుటుంబం వదిలేసినప్పుడు ఈ అబ్బాయి ఆమెకు అండగా నిలబడ్డాడు. అంటే ప్రతి విషయంలో డిఫేమ్ చేసే ప్రయత్నమే చేస్తున్నారు. అదేవిధంగా వడ్లకొండ కృష్ణ సూర్యాపేటలో అక్కడ కూడా అబ్బాయిని రౌడీ షీట్ అని చెప్పేసి ఆ జులైగా తిరుగుతాడు, రకరకాలుగా చెప్పేటువంటి ప్రయత్నం. అంటే ఇదంతా ఒక వ్యవస్థీకృతంగా జరుగుతున్నట్టు కనిపిస్తుంది మనకు. ప్రతి ప్రతి కేసులో కూడా ఇది అలాగే కనిపిస్తుంది. దీన్ని మనము ఖచ్చితంగా ఆ ఎఫ్ఐఆర్ స్టేజ్ నుంచే దాన్ని ఫాలో అప్ చేస్తూ ఖచ్చితంగా ఉన్న విషయాలు ఉన్నట్టు ఉన్నట్టుగా రాసే ప్రయత్నం జరగాలి. అది జరగట్లేదు అనేది వాస్తవము. దాని మీద మనం ఖచ్చితంగా ఫోకస్ పెట్టాలి. మరి దీన్ని ఎట్లా దీన్ని ఆపే ప్రయత్నం చేయడంలో మనము ఒక సొల్యూషన్ కోసం రావాలంటే మేము గతంలో ఎప్పటి నుంచో అడుగుతున్నాము, ఈ ఒక కుల దురహంకార హత్యలకు ఆపడానికి ఒక ప్రత్యేకమైన చట్టం, వాళ్ళని శిక్షించడానికి ఒక ప్రత్యేకమైన చట్టం అవసరం ఉంది. ఆ చట్టం కనుక వస్తే ఆ చట్టంలో ఈ యొక్క నేరాలకు ఏ విధంగా చూడాలి, ఎఫ్ఐఆర్ ఎట్లా చేయాలి, ఫాస్ట్ ట్రాక్ కోర్టు అవసరం ఉంటుంది, దాంట్లో మళ్ళీ షెల్టర్ హోమ్స్ గురించి కానీ, ఆ బాధితులను వాళ్ళ రక్షణ కోసం తీసుకోవాల్సిన చర్యలు, అట్లాగే ప్రత్యక్షంగా పాల్గొన్న వాళ్ళతో పాటుగా దాన్ని ఎంకరేజ్ చేసేటువంటి ఒక టీం ఉంటుంది. వాళ్ళని మోటివేట్ చేస్తుంటారు. వాళ్ళు ప్రత్యేకంగా ప్రత్యక్షంగా పాల్గొనకపోయినా మోటివేట్ చేసే ఒక టీం ఉంటుంది. అది మత సంస్థలు కావచ్చు, కుల కుల పెద్దలు కావచ్చు, అనేక మంది ఉండొచ్చు దాంట్లో. వాళ్ళందరినీ కూడా సమాన బాధ్య బాధ్యులుగా చేసి వాళ్ళని కూడా శిక్షించే విధంగా ఆ చట్టంలో పొందుపరచాలి. అయితే ఈ చట్టం రావడానికి మరి ఇన్ని చట్టాలు ఉండగా మరి ఈ చట్టం యొక్క అవసరమైంది. మేము ఒకసారి ఈ చట్టం గురించి చర్చించడానికి జడ్జి గారి దగ్గరికి వెళ్ళాం. అక్కడ కూర్చొని అందరం చర్చించే క్రమంలో అసలు దీని యొక్క ఆవశ్యకత ఏంది, ఏ బేస్ మీద దీన్ని ముందు ఆ కారణాలు అంటే దాని యొక్క రీజన్స్, ఆ ఆవశ్యకత ఏముందో మీరు ముందు రాసుకొని రండి అన్నారు. కాబట్టి ఈ యొక్క మేధావి వర్గము నాకు తోచింది ఏంటంటే ఇక్కడ వ్యక్తిగత కక్షలు లేవు, కేవలం కులం ఆధారంగా ఒక కులాంతర వివాహం జరిగిందంగా లేదా మతాంతర వివాహం జరిగినందుకు ఈ హత్యలు జరుగుతున్నాయి, అంతకుమించి వేరే కారణం ఎక్కడ లేదు. కాబట్టి ఆ ఆ మాట రాసి అందులో దాన్ని ఈ కోవలోకి, ఈ యొక్క కుల దురహంకార హత్యల కోవలోకి తీసుకోవాలి. అట్లాగే ఈ రకంగా మనం కూడా దాన్ని ఇంకా ఏమేం చేయొచ్చు అనేది కొంత వర్కౌట్ చేయాల్సినటువంటి అవసరం ఉంది, అది కూడా చేయాలి. అయితే ఈ చట్టం అంతా కూడా ఒక ఇన్సిడెంట్ జరిగినప్పుడు దాన్ని నివారించడానికి తీసుకోవాల్సిన చట్టపరమైన చర్యల గురించి ఇది ఈ విషయం వస్తే, జరగకముందు అసలు ఇటువంటి సంఘటనలు జరగకుండా ఉండడానికి మనం కూడా ఏం చేయాలి, దాని మీద కూడా ఖచ్చితంగా మనం ఫోకస్ చేయాల్సినటువంటి అవసరం ఉన్నది. మాలాంటి సంస్థల దగ్గరికి వస్తున్నారు, మేము దా దాదాపు నెలలో మూడు నాలుగు ఇట్లా కౌన్సిలింగ్ కోసము ఫోన్ల మీద లేదా ప్రత్యక్షంగా రావడము, వాళ్ళకి మేము ప్రాపర్గా గైడెన్స్ చేసి పంపిస్తున్నాం. కానీ ఎంతమందికి రీచ్ అవుతాం మేము? మేము కేవలం ఒక చాలా తక్కువ మందికి తెలిసి ఉంటుంది కదా. ఒక వ్యవస్థీకృతమైన ఒక సంస్థ లేదా ఒక సంఘటన అనేది ఒకటి అవసరం ఉంటుంది. దానికోసం ఒక ప్రతిపాదన గతం నుంచి కొంత చర్చ జరుగుతూ జరుపుతున్నాము. ఒక కులాంతర వివాహితుల పరిరక్షణ కమిటీ అనేది లాంటిది, లేదా ఇంకా పేరు కొంచెం అటు ఇటు ఉన్నా కానీ ఒక కమిటీ ఒకటి ఏర్పాటు చేసి అందులో మేధావి వర్గం, ఒక ప్రొఫెసర్ కావచ్చు, అందులో ఒక జడ్జి ఉండాలి, ఒక పోలీస్ ఆఫీసర్ ఉండాలి, ఒక ఐపీఎస్ ఆఫీసర్ ఉండాలి, ఒక జర్నలిస్ట్ ఉండాలి, ఒక మహిళా ఉద్యమ కార్యకర్త ఉండాలి. ఇట్లా ఒక అందరూ ఈ సంబంధిత టీం అంతా కలిసి దానికి ఒక టోల్ ఫ్రీ నంబర్ ఒకటి కేటాయించాలి. ఎవరికైనా ఏమైనా సమ్మ అవసరం ఉంటే వాళ్ళు పెళ్లి చేసుకోవాలనుకుంటే, పెళ్లి అనేది మనకు రాజ్యాంగం కల్పించినటువంటి ఒక హక్కు. అది మేజర్ అయినటువంటి ఇద్దరు యువకులు కులాలకు మతాలకు అతీతంగా తమ జీవిత భాగస్వామిని ఎంచుకునేటువంటి హక్కు రాజ్యాంగం కల్పిన కల్పించినప్పుడు ఒక చట్టపరమైన చర్య ఏదైతే ఉందో దాన్ని అనుభవించడానికి ఇన్ని ఆటంకాలు, ఇంత రెస్ట్రిక్షన్స్, ఇన్ని రావాల్సిన అవసరం ఏముంటుంది? కాబట్టి అటువంటి వాళ్ళను సపోర్ట్ చేయడానికి కూడా ఒక యంత్రాంగం లాంటిది ఒక కమిటీ అనేది ఖచ్చితంగా ఒక పరిరక్షణ కమిటీ వేయాలి. వీళ్ళు బాధ్యులుగా వీళ్ళందరినీ ఉండాలి. మాలాంటి సంఘాల వాళ్ళు ఎట్లా సపోర్ట్గా ఉంటాము, కానీ ఒక టీం, ఒక కోర్ టీం అనేది ఒకటి ఉండి అది దాని విస్తృతమైన ప్రచారం జరిగినప్పుడు ఎవరికైనా అవసరం ఉన్నప్పుడు వాళ్ళని అప్రోచ్ అవ్వడానికి ఉంటుంది. వాళ్ళు వాళ్ళకు తగిన విధంగా కౌన్సిలింగ్ చేసి దిశానిర్దేశం చేసి అవసరమైతే పెళ్లి కూడా చేసి అటువంటి ఒక సిస్టమ్ గవర్నమెంట్లో ఎట్లాగూ లేదు. ఆ చట్టంలో మనం ఖచ్చితంగా ఈ షెల్టర్ హోమ్స్తో పాటుగా అక్కడ ఒక కౌన్సిలింగ్ వ్యవస్థను కూడా ఏర్పాటు అయ్యేటట్టుగా మనం దాంట్లో కోరవచ్చు. అప్పటి వరకు కనీసం ఇటువంటిది ఒకటి ఉంటే కనుక చాలా బాగుంటుంది. అట్లాగే ఆల్రెడీ చట్టాలు లేవా అంటే అట్లా కూడా కాదు. ఇప్పుడు supreme court nineteen two thousand ఎయిటీన్లో ఒక డైరెక్షన్ ఇచ్చింది. Shakti Vahini versus Union of India కేసులో స్పష్టమైన ఒక చ తీర్పు వచ్చింది. ఆ తీర్పుకు అనుగుణంగా అన్ని రాష్ట్రాలకు డీజీపీలకు ఒక మెమోరాండం పంపించారు. అందులో ఇటువంటి కేసులు ఖాప్ పంచాయతీ అంటే నార్త్లో ఖాప్ పంచాయతీలు ఉంటాయి కాబట్టి ఖాప్ పంచాయతీలు అటువంటి ఆ అటువంటి పరిస్థితులు ఉన్న దగ్గర ఎట్లా వ్యవహరించాలి, పోలీస్ యంత్రాంగం ఎట్లా ఉండాలి, మిగతా అడ్మినిస్ట్రేటివ్ వింగ్ ఎట్లా పనిచేయాలనేది చాలా స్పష్టంగా ఉంది. అట్లా ఎవరైనా కేసు వచ్చినప్పుడు దాన్ని ఎట్లా ఎఫ్ఐఆర్ ఎట్లా చేయాలి, ఒకవేళ వాళ్ళపై దాడి కానీ హత్య కానీ జరిగితే దాన్ని ఏ రకంగా ట్రీట్ చేయాలి, ఫాస్ట్ ఫాస్ట్ ట్రాక్ కోర్టు ఖచ్చితంగా ఏర్పాటు చేయాలి, యాభై నాలుగు సిట్టింగ్స్లో లేదా ఆరు నెలల్లో ఈ కేసును క్లోజ్ చేసి నిందితులకు శిక్ష పడే విధంగా ఉండాలి అని చాలా స్పష్టమైన డైరెక్షన్ ఉంది. అయితే మనకు దురదృష్టం ఏంటంటే వీటిని అనుసరించాల్సినటువంటి వ్యవస్థ అటు పోలీసు కావచ్చు, ఇంకా మిగతా వ్యవస్థలు కావచ్చు, ఈ యొక్క మెమోరాండం ఇది ఒకటి ఉంది అనే విషయం కూడా చాలామందికి తెలియదు.
ఈ వడ్లకొండ కృష్ణ కేసులో మేము అక్కడ సూర్యాపేట డిఎస్పీని కలిసినప్పుడు అక్కడ నేను ఆయనతో ఈ ఈ విషయం ప్రస్తావించిన, ఈ దీని ప్రకారంగా మీరు చర్యలు ఏం తీసుకుంటున్నారని. అటువంటి ఒకటి ఉందా అనేది ఆయనకే తెలియదు. అప్పుడు నేను అప్పటికప్పుడు ఒక పీడిఎఫ్ ఆయనకు పంపించడం జరిగింది. అంటే ఎవరైతే దాన్ని ఆచరించాలో, దాన్ని ఎగ్జిక్యూట్ చేయాలో వాళ్ళ దగ్గరే ఈ సమాచారం సరి అయినది లేనప్పుడు ఎట్లా ఉంటుంది అంటే సమాజంగా మొత్తం కూడా దీనిపై ఒకవైపు సమాజాన్ని చైతన్యపరుస్తూనే ఈ ఇటువంటి సంఘటనలు అసలు జరగకుండా, అయితే ఈ హత్యలు మనం హత్యలు జరుగుతున్నప్పుడు ఇవన్నీ చెప్తున్నాము, ఇవి వీటికి అతీతంగా కూడా ఇంకొక హింస జరుగుతుంది. అదేంటంటే ఇద్దరు అది సహజమైన ఇద్దరికి బయాలజికల్గా ఒక అండర్స్టాండింగ్ వచ్చి యుక్త వయసులో ఉన్నప్పుడు యువతి యువకులు ఆగ ప్రేమించుకుంటున్నారు, ఒక అండర్స్టాండింగ్ వచ్చి పెళ్లి చేసుకునే ఆలోచనకు వస్తున్నారు. అయితే అప్పుడు ఏం చేయాలి వాళ్ళు? అటు తల్లిదండ్రుల నుంచి సహకారం సహజంగానే ఉండదు, సమాజం నుంచి ఉండదు. అటువంటప్పుడు వాళ్ళు ఇంట్లో నుంచి పారిపోతున్నారు చాలామంది. ఇంట్లో నుంచి తెలిసి తెలియక ముందైతే ఇక్కడి నుంచి బయటపడదామనేసి బయటికి వెళ్ళిపోయి కాస్తో కూస్తో ఉన్న డబ్బులు కూడా అయిపోయిన తర్వాత ఎవరి నుంచి సరిగా సహకారం లేక వాళ్ళు ఉరి వేసుకొని చావడమో, రైలు పట్టాలపై చావడమో, ఈ రకమైన తమకు తాము చాలించుకుంటున్నారు. ఒక లెటర్ రాసి కొంత నోటీస్లోకి రాకుండా కొంత చాలామంది యువత చనిపోతున్నారు. ఇట్లా ఈ దేశవ్యాప్తంగా కనుక చూస్తుంటే ఈ వేలల్లో ఉంది ఈ సంఖ్య. ఇంత పెద్ద మొత్తంలో యువకులను, యువ సైన్యాన్ని కోల్పోవడం అనేది దేశానికి చాలా పెద్ద తీవ్ర నష్టం. అది దాన్ని కూడా నివారించేటువంటి చర్యలు ఇటువంటి ఏదైనా సంఘటన ఉంటే చేయొచ్చు. కాబట్టి ఆ దిశగా కూడా ఒక కమిటీని వేయాలి. అన్నిటికంటే ముఖ్యంగా ముందు ఒక చట్టాన్ని రూపొందించి ఒక డ్రాఫ్ట్ ఒకటి తయారు చేసి ప్రభుత్వంపై ఒత్తిడి చేసి ఆ యొక్క చట్టాన్ని సాధించుకునే దిశగా ఈ యొక్క కమిటీ ఖచ్చితంగా పనిచేయాలని చెప్పి, అట్లాగే ఇప్పుడు ఎంతమంది చేసుకుంటున్నారనేది ఒక సంఖ్య కూడా లేదు మన దగ్గర. అయితే గత సామాజిక సర్వే మన నవంబర్లో జరిగినటువంటి తెలంగాణలో సామాజిక సర్వే కులగణన ఏదైతే జరిగిందో అందులో మేము ఒక అప్లికేషన్స్ ఇచ్చాము అన్ని అన్ని స్థాయిల్లో, ముఖ్యమంత్రి నుంచి ఆ బీసీ కమిషన్ చైర్మన్ వరకు కలెక్టర్లకు అందరికి ఇచ్చాము. ఎలాంటి ఫలితం రాకపోవడంతో మేము హైకోర్టుకు వెళ్ళాము. కుల కులరహితులను, మతరహితులను, అలాగే కులాంతర వివాహం చేసుకున్న వాళ్ళ వివరాలు కూడా నమోదు చేయండి అని చెప్పేసి. అయితే అది వెంటనే హైకోర్టు స్పందించడము, ఒక ఇంటీరియం ఆర్డర్ రావడము, తద్వారా దాంట్లో ఇంప్లిమెంట్ అయింది అది ఆ సర్వేలో. మొన్న ఢిల్లీలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రకటిస్తూ కులం లే మాకు కులం లేదని చెప్పి ప్రకటించిన వారి సంఖ్య ఈ రాష్ట్రంలో త్రీ పాయింట్ నైన్ పర్సెంట్ ఉందని చెప్పి డిక్లేర్ చేయడం కూడా జరిగింది. అయితే దీనివల్ల ఇప్పుడు ఈ దానికి దీనికి సబ్జెక్టు సంబంధం ఏంటంటే ఈ యొక్క సంఖ్య స్పష్టంగా ఎప్పుడైతే తెలుస్తుందో, ఇంతమంది ఉన్నారు అన్నప్పుడు ఉన్నప్పుడు ఉంటే తెలిసినప్పుడు దాని సంక్షేమం కావచ్చు, వాళ్ళ యొక్క విధి విధానాలు కావచ్చు, దానిపై ఒక ఫోకస్ అనేది ఖచ్చితంగా రాజకీయంగా కూడా పడుతుంది, దాని అవసరం కూడా ఉంటుంది. రేపు రాబోయే నేషనల్ సెన్సస్లో కూడా ఈ యొక్క నమో వివరాలు నమోదు చేయాలని మేము ఆ ఉద్యమం కూడా చేస్తున్నాము.
అది కనుక వస్తే ఇప్పుడు ఎవరు ఎంతమంది ఉన్నారన్నప్పుడు వాళ్ళ సంక్షేమం గురించి వచ్చినప్పుడు వీళ్ళ సంఖ్య కూడా వచ్చినప్పుడు ఖచ్చితంగా ప్రభుత్వ పరంగా కూడా మరింత ఫోకస్ పడుతుందని ఆశిస్తూ thank you so much.